అనంతపురం జిల్లాలో ఏఐఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో డిఈఓ కార్యాలయం ఎదుట నిరసన జరిగింది పదో తరగతి పరీక్ష ఫీజు అధికంగా వసూలు చేయడంపై ఆందోళన చేపట్టారు జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు పరీక్ష ఫీజు ఎక్కువగా వసూలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికే ప్రైవేట్ స్కూల్ ఫీజులు పుస్తకాల ఫీజుల పేరుతో వేలల్లో దండుకుంటున్నాయని కొత్తగా ఎగ్జామ్ ఫీజు కూడా ఎక్కువగా వసూలు చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు గవర్నమెంట్ నిర్ణయించింది నూట ఇరవై ఐదు రూపాయలైతే ప్రైవేట్ స్కూల్స్ మాత్రం వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు ఫీజు వసూలు చేసినటువంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలపైన పైన వెంటనే చర్యలు తీసుకోవాలి పదో తరగతి గవర్నమెంట్ నియమించిన ఫీజు కంటే ఎక్కువ ఫీజు పదో తరగతి ఫీజు కంటే ఎక్కువ ఫీజు వసూలు చేసిన విద్యా సంస్థల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి పదో తరగతి ఫీజులు వెంటనే చర్యలు తీసుకోవాలి పదో తరగతి పరీక్ష ఫీజు పైన వెంటనే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు ప్రభుత్వ నిబంధనలు తుంగలో తొక్కుతూ ఇవాళ ప్రభుత్వం నిర్ణయించిన పదవ తరగతి ఫీజు కంటే ఐదు రెట్లు ఎక్కువ రెట్టింపుతో వసూలు చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డిఓ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇవాళ పదవ తరగతి పరీక్ష ఫీజు గడువు మరి దగ్గర పడుతున్నటువంటి తరుణంలో ఇవాళ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు నూట ఇరవై ఐదు రూపాయలు అయితే ఇవాళ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యులు ఒక్కొక్క విద్యార్థితో ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు వసూలు చేస్తున్నారు ఇవాళ విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు విద్యా సంస్థల యాజమానుల్ని పోయి మీరు ఎందుకు మరి ఫీజు నూట ఇరవై ఐదు రూపాయలు లేదంటే రెండు వందల రూపాయలు వసూలు చేయాలి కదా ఎందుకు ఇంత వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి విద్యా సంస్థల యాజమాన్యులు అడితే మేము పై ఉన్నటువంటి అధికారులకు డబ్బులు అందజేయాలా మీరు ఖచ్చితంగా వెయ్యి రూపాయల ఫీజు కట్టాల్సిందే స్కూల్ ఫీజు అయినా కొంచెం లేట్గా కట్టండి పరీక్ష ఫీజు మాత్రం ఖచ్చితంగా ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల రూపాయలు కట్టాల్సిందే అని చెప్పేసి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమానులు హుక్కం జారీ చేస్తున్నారు ఇవాళ ఏఎస్ఎఫ్గా జిల్లా విద్యాశాఖ అధికారులని మరి ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఫీజు నూట ఇరవై ఐదు రూపాయలు కాకోకుండా ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నటువంటి విద్యా పైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారులు ఒక ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మాత్రమే ఇవాళ జిల్లా విద్యాశాఖ అధికారులుగా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది కనీసం ఇవాళ విద్యా సంస్థలలో ఏం జరుగుతూ ఉన్నాయి ఏం లేదని చెప్పి చూసుకోవాల్సిన బాధ్యత విద్యాశాఖ అధికారులుంది ఇవాళ జిల్లాలో డిఈఓ గారు ఇద్దరు డిప్యూటీ డిఈఓలు మండల కేంద్రానికి సంబంధించిన ఒక ఎంఈఓ ఇవాళ హెచ్ఎంలు వాళ్ళందరూ కూడా జిల్లా విద్యాశాఖ అధికారులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు కానీ ఇవాళ కార్పొరేట్ విద్యా స్థల యాజమాన్యులు ఇవాళ ఫీజుల రూపంలో దోపిడీ కాకుండా పరీక్షల రూపంలో కూడా దోపిడీ చేస్తామని కూడా ఇంతవరకు జిల్లా విద్యాశాఖలు కనీసం స్టేట్మెంట్ కూడా ఇవ్వడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మేము ఏఎస్ఎఫ్గా జిల్లా విద్యాశాఖలు ఒకటే ఆడుతున్నాం ఇప్పటికైనా కూడా పరీక్ష ఫీజు సమయం దగ్గరికి రావడం జరుగుతోంది ఏదైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యులు ప్రతి ఒక్క విద్యార్థి దగ్గరికి జిల్లా విద్యాశాఖ అధికారులు ప్రతి ఒక్క పాఠశాల దగ్గరికి వెళ్ళి అక్కడ విద్యార్థులతో విచారణ చేయాలా విచారణలో ఏదైతే ఖచ్చితంగా నూట ఇరవై ఐదు రూపాయలు కాకోకుండా ఎక్కువగా వసూలు చేస్తున్నటువంటి విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఎస్ఎఫ్ గారు డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ మీరు జిల్లా విద్యాశాఖ అధికారులు ఈరోజు మీ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమానులకు తనిఖీకి మేము వస్తూ ఉన్నామని చెప్పి మీరు సమాచారం ఇచ్చి వెళ్తే ఏ ఒక్క విద్యార్థి కూడా చెప్పరు మీరు జిల్లా విద్యాశాఖ అధికారులుగా ఈ జిల్లాలో విద్యార్థులు బాగుదో బాగోగు చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీరు తక్షణమే ఈరోజు ఒక ఎంక్వైరీ కమిటీ చేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యా సంస్థను ఖచ్చితంగా విచారణ జరిపించాలా ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు కంటే రెట్టింపు వసూలు విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలని ఏఎస్ఎఫ్ గారు డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ మీకు ఆధారం లేకపోతే మా దగ్గర మాతో పాటు రండి మీకు ఈ జిల్లాలో ఏ విద్యా సంస్థలు ఎక్కువ వసూలు చేస్తున్నారో ఆధారాలతో సహా ఖచ్చితంగా మీకు అందజేస్తాం వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఎస్ఎఫ్ గారు డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఏఎస్ఎఫ్గా గా హెచ్చరిస్తా ఉన్నాం